జగిత్యాల జిల్లా రైతుల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలదే ద్వంద్వ వైఖరి ఆరు గ్యారెంటీల అమలులో అటర్ ఫ్లాప్ ప్రభుత్వం ఎప్పటికైనా తెలంగాణకు కేసీఆర్ మాజీ జడ్పీ చైర్పర్సన్ దావా వసంత అటు కేంద్రంలో ఇటు రాష్ట్రంలో పాలన సాగిస్తున్న బీజేపీ కాంగ్రెస్ ప్రభుత్వాలు రెండు రైతుల పట్ల ద్వంద్వ వైఖరి ప్రదర్శిస్తున్నాయని మాజీ జడ్పీ చైర్పర్సన్ దావా వసంత ఆరోపించారు జగిత్యాల జిల్లాలో యూరియా కొరతపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ పార్టీ శ్రేణులతో కలిసి తహసీల్ చౌరస్తాలో ధర్నా చేశారు ఆరు గ్యారెంటీలు ఊసే లేదని నాలుగు వందల தமிழகத்தில் கோவிட்19 தொற்று பரவல் காரணமாக மாநிலங்களுக்கு இன்று விடுமுறை அறிவிக்கப்பட்டுள்ளது

ఉండడం అదేవిధంగా నీటిని కూడా ఎస్ఆర్ఎస్పీ ద్వారా నీటిని కూడా మరి రైతులకు లేటుగా ఇవ్వడం ద్వారా నార్లన్నీ కూడా ముదిరిపోయినాయి అదేవిధంగా రైతు బంధువులు పెట్టినటువంటి ఈ కోతల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అదేవిధంగా బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం రెండు కూడా నువ్వు కొట్టినట్టు అయ్యి నేను ఏడ్చినట్టు చేస్తాను ఏడ్చినట్టు అయ్యి నేను కొట్టినట్టు చేస్తాను అని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా ఇలా రైతులతోటి చెలగాటవాడుతూ ఉన్నాయి దేశానికి అన్నం పెట్టే రైతన్న మరి ఆరోగాళ్ళకి కష్టపడి శ్రమించే రైతన్నకు మరి ఓట్లు కావాలి తప్ప వాళ్ళ శ్రమకు తగ్గట్టుగా మరి సకాలంలో ఎరువులు కానీ విత్తనాలు కానీ నీళ్లు కానీ కరెంటు కానీ ఇవ్వని అసమర్థ ప్రభుత్వం అసమర్థ ముఖ్యమంత్రి ఇవాళ కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అదేవిధంగా బీజేపీలో ఉన్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వీళ్ళిద్దరు కలిసి ఇవాళ ఆడుతున్నటువంటి డ్రామా యూరియా కొరత భారతదేశంలోనే ఎక్కడ లేనటువంటి యూరియా కొరత తెలంగాణకే ఎందుకు వచ్చింది అని చెప్పేసి ప్రశ్నిస్తూ ఉన్నా ఆనాడు తెలంగాణ రాష్ట్రంలో పది సంవత్సరాల పాలనలో ఏనాడు కూడా చెప్పులు లైన్లు పెట్టి నిల్చోలేని పరిస్థితి ఉండే మరి అందుబాటులో యూరియా నుంచినటువంటి నాయకుడు మరి రైతు బాంధవుడు మరి కేసీఆర్ గారు అయితే ఆనాడు పది సంవత్సరాలలో పంటల విస్తీర్ణ సాగు ఎంత మరి ప్రణాళిక ఏంది అని చెప్పేసి ఒక ముందు చూపుతోటి ఆనాడు గతంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు దాదాపు నాలుగైదు లక్షల మెట్రిక్ టన్నుల యూరియా వాడితే మరి కేసీఆర్ గారు ముందు చూపుతోటి ఆనాటి వ్యవసాయ శాఖ మంత్రిని మరి స్వయంగా మాట్లాడి మరి కేంద్రానికి పంపించి దాదాపు ఇరవై ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నుల యూరియా మరి తెలంగాణకు తెప్పించినటువంటి గనుడు ఇలా కేసీఆర్ గారు కానీ ఇలా రేవంత్ రెడ్డికి కేవలం కేసీఆర్ గారిని తిట్టడం మరి బదనం చేయడం పనిగా పెట్టుకున్నాడే తప్ప ఇలా రైతుల మోస పడతలేదు ఆనాటి రోజులు తెస్తాడో అని చెప్పేసి పాటలు పాడుకున్నటువంటి రేవంత్ రెడ్డి మళ్ళీ ఆనాటి రోజులు మళ్ళీ చెప్పులలో లైన్ పెట్టే రోజులు ఎట్లా వచ్చినాయి అప్పుడు ఎట్లుండే తెలంగాణ మరి ఇప్పుడు ఎట్లేదు రైతు బంధు ఇస్తా అని చెప్పేసి ఏడు వేలన్నర ఇస్తాను మరి సంవత్సరానికి పదిహేను వేలు ఇస్తా అని చెప్పి ఇవాళ ఆరు నర ఇచ్చి చేతులు చురుపుకున్నాం మళ్ళీ పదిహేను వందలు కోత పెట్టినాం రుణమాఫీ కూడా సక్రమంగా రాలే నీళ్లు సక్రమంగా ఇవ్వలే ఇప్పుడు మాటి మాటికి కరెంటు పోతా ఉన్నది ఎరువులు సక్రమంగా లేదు రైతుల ఓట్లు కావాలి మేము రైతు ప్రభుత్వం అని చెప్పేసి ఇక్కడ కూడా ఉన్నటువంటి నాయకులు మాట్లాడుతూ ఉన్నారు రైతు ప్రభుత్వం కాబట్టి రైతు నాయకుడు కాబట్టి రేవంత్ రెడ్డి అభివృద్ధి చేసి వేరమైనటువంటి ఇక్కడున్న నాయకులు కూడా ఏ ముఖం పెట్టుకొని మాట్లాడతారు ఇవాళ యూరియా కొరత ఎందుకు వచ్చింది ఇప్పటికీ కూడా మరి యూరియా కొంత ఉన్నది ఇవాళ మీనాక్షి నటరాజన్ గారు పాదయాత్ర చేస్తూ ఉన్నారు ఎందుకమ్మా పాదయాత్ర చేస్తున్నారు అసలు మీరు మీకు మంచి పేరు ఉన్నది సామాన్య ప్రజలాగా సామాన్య నాయకురాలుగా ఉంటారు ఆర్బాటలు కోరు అందులో కోరు అని చెప్పేసి ఒక మంచి పేరు ఉన్నది మీరు మీ పేరుకి తగ్గట్టు ఒకరు రైతు పాదయాత్ర చేయండి మహిళలకు కులం బంగారం ఇస్తూ ఉన్నారు ఇలా గ్రామాల్లో ఉన్నటువంటి మహిళలను దాని వాళ్ళు కలవండి వాళ్ళ బాధే తెలుస్తుంది ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నారు మహిళలకు వాళ్ళను కలవండి మరి ఇక్కడ చూటా మాటలు చెప్పినటువంటి ఈ చూటా రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాటలు మరి అన్ని కొత్త మాటలే అని చెప్పేసి ఢిల్లీలో నుంచి దియాల్సినటువంటి బాధ్యత మీపై ఉంటుంది ఇలా కేంద్రంలో కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం కూడా ఓట్ చేస్తే మాత్రమే వస్తుంది తప్ప ఒక్క ఒక అయితే ఒక్క పని చేయలేదు వీళ్ళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా మరి ఆడుతున్న డ్రామా ఇలా ఏదైనా కూడా మళ్ళీ తెలంగాణకు కేసీఆర్ గారే శ్రీరామ రక్ష తప్పకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సూర్యాను మరి రైతులకు అందించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్న త్వరలో